డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మా phanigiri పాఠశాలలో ఘనంగా నిర్వహించిన ప్రధాన ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థులకు, గ్రామ పెద్దలకు మరియు వివిధ వివిధ పార్టీ లీడర్లకు, యువజన నాయకులకు అందరికీ మరియు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, ఎంతో పోరాడి మహనీయుల పోరాటం వల్లనే మనకు స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్ర పోరాటంలో మనం ఈ ప్రజలందరికీ బతకడానికి ఒక రాజ్యాంగం కావాలి. ఆ రాజ్యాంగ నిర్మాణం గురించి ఇక్కడ ఉన్న
ఫేస్ అవుపిత్తలే.
భారత స్వతంత్ర ఉద్యమాలు పోరాడిన నాయకులంతా వివిధ దేశాలకు రాజ్యాంగం రాసిన నిర్మాత కాడికి వెళ్ళడం వెళ్తానికి ప్రయాణిస్తుంటారు. దానిలో భాగంగా వివిధ దేశాలకు రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగ నిర్మాత కాడికి వెళ్తే మీకన్నే ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు, ఆయన ప్రపంచ జ్ఞాని, నీవే ఆయన కాంచి సలహాలు తీసుకుంటావు అని చెప్పడం జరిగింది.
పట్టుకోరా.
మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాయడానికి అనేక విధాలుగా కష్టాలు పడడం జరిగింది. అయితే భారత రాజ్యాంగం ఎన్నికలు జరిగినాయి. భారత రాజ్యాంగ ఎన్నికల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఇక్కడ మధ్యప్రదేశ్లో పోటీ చేస్తే ఇక్కడ ఉన్న అగ్రవర్ణ నాయకులు కానీ అక్కడ ఉన్న జాతీయ కాంగ్రెస్ నాయకులు కానీ ఓడగొట్టడం జరిగింది. దానిలో భాగంగా మళ్ళా జోగేంద్రనాథ్ మండల్ అనే నాయకుడు పశ్చిమ బెంగాల్ తీసుకెళ్లి ఖుల్నా అనే ప్రాంతం నుంచి పోటీ చేయించడం జరిగింది. అక్కడ ఆ ప్రదేశం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగానికి ప- పంపించిన ప్రయత్నం జరిగితే ఆ ప్రాంతాన్ని ఇక్కడ ఉన్న నాయకులందరూ కలిసి దాన్ని పా- పాకిస్తాన్లో కలపడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయలేకుండా అనేక రకాలుగా అడ్డుపడితే అక్కడున్న బ్రిటిష్ ప్రధాన భారతదేశంలో జరుగుతున్న అన్యాయం గురించి వివరించి చెప్తే అక్కడ పూనా అనే ప్రాంతం నుండి భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఎన్నిక కావడం జరిగింది. మిత్ర, భారత రాజ్యాంగాన్ని రాయడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక రకాలుగా ఇబ్బందులు పడి తన సహశక్తులతో తన జ్ఞానం ద్వారా ఇలా భారత రాజ్యాంగం రాయడం జరిగింది. మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రియాంబులే మనకు చెప్తుంటది, సర్వసత్వ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం రూపుదిద్ది ఇక స్వేచ్ఛలో కానీ, సభలో కానీ, సమ స్వప్రభుత్వంలో కానీ, రాజకీయంలో కానీ, ఆర్థికంగా కానీ అందరికీ సమాన వాటా కావాలని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించడం జరిగింది. మిత్రుల, భారత రాజ్యాంగంలో సమస్తం పొందుపరిచిన హక్కుల ద్వారానే ఇలా కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ నుంచి కార్యదర్శి దాకా ప్రతి ఇంటికి మనకు బియ్యం కానీ, ఉప్పు కానీ, విద్య కానీ, వైద్యం కానీ రావడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరచడం వల్లనే ఈరోజు మనకు సకల సంపదలు మనకు అందుబాటులోకి వచ్చినాయి. భారత రాజ్యాంగం పూర్వం మనకి ఇక్కడ ఉన్న సమస్త ప్రజలకు భూమి లేదు, సంపద లేదు, అధికారం లేదు, హక్కులను ఇప్పటికి కూడా మిత్రుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని పొందుపరిచి అమలు చేసిన ఒక మాట చెప్పాడు. భారత రాజ్యాంగం సరైనది, కానీ అమలు చేసేవాడు మంచివాడైనప్పుడు మాత్రమే అమల్లో ఉంటుంది. అమలు చేసే కాడ మనం లేని కూడా భారత రాజ్యాంగం చెడ్డగా పడుతుంది. ఇప్పటికీ భారత రాజ్యాంగం డెబ్బై ఆరు సంవత్సరాలైనా పూర్తిగా అమలు జరగలేదు. అమలు జరగక ముందుకే భారత రాజ్యాంగాన్ని మార్దాం మార్దాం అంటున్నారు. దయచేసి పది పర్సెంట్ కూడా భారత రాజ్యాంగం అమలు జరగలేదు. అదే కాక భారత రాజ్యాంగం ఉన్నది ఉన్నట్టుగా అమలు జరిగితే ఇక్కడ విద్యా వ్యవస్థ కదా, ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలో ధీటుగా ఈ ప్రభుత్వ పాఠశాలలు ఏర్పడతాయి, మనకు విద్య వస్తుంది, ఉద్యోగం వస్తుంది, సంపద వస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నా రాజ్యాంగం లేదు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏమంటారు, అరే దళిత వాడలు పుట్టిండు, నిమ్న జాతుల గురించి రాజ్యాంగం రాసిండ్రు. దయచేసి three forty three forty article బీసీల రిజర్వేషన్ కోసం three forty one three forty three forty three one S C ఎస్టీల కోసం రిజర్వేషన్ కోసం రాసిండు. ప్రతిదీ కూడా మిత్రులారా, ఇప్పటి చెప్తున్నాం, ఈ ప్రభుత్వం ప్రతి ప్రభుత్వం చెప్తున్నాం, ఇలా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీకు ఇచ్చింది అనుకుంటున్నాం. ప్రతిదీ కూడా డాక్టర్ అంబేద్కర్ గారు తన నలుగురు పిల్లలు, తన తన భార్య జీవితాన్ని సమస్తాన్ని త్యాగం చేస్తేనే మనకి జీవన విధానం వచ్చింది తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇంకో విషయం తెలిసిందంటే భారత రాజ్యాంగ పీఠికను, బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రను మరియు అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశ పుస్తకాల్లో చేర్చాలి. చేస్తే భారత రాజ్యాంగం ఒక విలువ తెలుస్తుంది. దీనిలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ఇప్పటికి కూడా మన పిల్లలకు తెలియదు, మనకు విద్య రోజు తెలియదు. ఇప్పటికీ మూడు ముప్పై కోట్ల మంది జనాలకు పిల్లలకు పౌష్టికాహారం లేదు, మహిళలు రక్తహీనత చనిపోతున్నారు. మరి మనం కోరుకున్న రాజ్యాంగం కదా, సంపద అంతా మనదే కదా. త్రీ పార్టీ ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వస్తే మనం అభివృద్ధి జరగాలి కదా. దయచేసి చెప్తున్నాను, ప్రతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది జ్ఞానం ఒకటే, ఏ రక్తపు చుక్క కార్చకుండా భారతదేశ ప్రజలు ఉన్న అందరికీ భారత రాజ్యాంగం ద్వారా మనకు చ- మనకు అధికారాన్ని ఇచ్చిండు. దయచేసి మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఒకటే. ఇలా వివిధ శాస్త్రవేత్తలు అయితే మనం చదువుకుంటాం. నేను ఈ స్కూల్లో చదివిన ఇప్పటికి కూడా వేలాది మంది శాస్త్రవేత్తలు ఉన్నారు, వేలాది మంది విద్యావేత్తలు ఉన్నారు. కానీ ఐక్యరాజ్య సమితి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటుంది. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరియు ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయులకు మరియు బృందానికి జేబీమో తెలియజేస్తున్నాను. మిత్రులారా, మన ప్రతిదీ కూడా మనకు హక్కులు కావాలంటే చదువుతోనే చదువుతోనే మనకు సంపద వస్తుంది, అధికారం వస్తుంది. ప్రతి ఒక్కరు చదవాలి, చదువుతోనే మన జీవితాన్ని మారుతాయని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇస్తున్నందుకు జై భీమ్, జై భారత రాజ్యాంగం.